Hello friends, welcome to Padma NadimintiTalesకి. ఇవాళ ఏంటంటే రెండు మనం మాట్లాడుకునేది పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు. జీవితంలో ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా జీవితం. ఒకసారి ప ఎత్తుకెళ్తుంది, ఒకసారి కింద పడుతుంది, ఎత్తుకెళ్తుంది పైకి వస్తుంది, ఒకసారి మధ్యస్థంగా ఉంటుంది, ఇవన్నీ అవుతాయి. కానీ ఒక్కోసారి పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు చాలా నరకం చూస్తూ ఉంటాం, చాలా కష్టం అనిపిస్తుంది, ఎన్నో సమస్యలు కనిపిస్తుంటాయి, ఇవన్నీ అవుతాయి. అవునంటారా కాదంటారా? అయితే అలాంటప్పుడు మనం ఎలా ఎదుర్కోవాలి పరిస్థితుల్ని, అసలు మన జీవితాన్ని ఎలా నడుపుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, వీటి గురించి తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియో అంతా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. పదండి వీడియోలోకి. జీవితం అనుకూలంగా లేకపోతే ఎలా ఉండాలి, పరిస్థితులన్నీ మనకి ఎదురు తిరుగుతున్నాయా, అన్నీ తప్పుగా జరుగుతున్నాయా, అయితే ఎలా నిలబడాలో తెలియట్లేదు కదా. వీటన్నిటికీ సమాధానమే ఈ వీడియో అండి. అందుకని వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరికే అవసరం, సీనియర్ సిటిజన్స్కి మరీ అవసరం. ఎందుకంటే కొంచెం పరిస్థితులు ఎదుర్కొందికి కొంచెం మనస్సు తట్టుకోవాలి, బాడీ తట్టుకోవాలి, మైండ్ తట్టుకోవాలి. కాబట్టి అసలు మన జీవితం ఒక్కోసారి ఒక్కసారి కాదండి, ఎన్నోసార్లు ఎదురు తిరుగుతూనే ఉంటుంది. తట్టుకొని నిలబడడం చాలా కష్టంగా కూడా ఉంటుంది. ఎవరిని నమ్మాలో తెలియదు, ఏ దారిని వెళ్ళాలో తెలియదు, నీ ప్రయత్నాలు చేసినా ఫలితం కనిపించదు. అప్పుడు మనలో ఒక ప్రశ్న మొదలవుతుంది, అంటే నేను ఏం తప్పు చేశాను, అసలు నేను చేసిన తప్పేంటి అని మనం మనకి ప్రశ్న వేసుకుంటూ ఉంటాం. జీవితం ఇలాగ ఎందుకు ఎదురు తిరుగుతోంది అని. ఇప్పుడు కూడా అండి పరిస్థితులు మన చేతిలో ఉండవు. విషయం ఎప్పుడు ఈ విషయం మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. పరిస్థితులు అనేవి మన చేతిలో ఉండవు, దేవుడు సంకల్పించినవి నేను. కానీ మన ప్రవర్తన మాత్రమే మన చేతిలో ఉంటుంది, పరిస్థితులు ఉండవు. ఒకవేళ వర్షం పడింది అనుకోండి, మనం ఆపగలం ఆ వర్షంని? ఆపలేం కదా. అప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేస్తాం మనం? గొడుగు పట్టుకొని మన పని చేసుకొని వస్తాం, గొడుగు పట్టుకొని వెళ్ళి కూడా అంతేనండి. కష్టాలు రావచ్చు, మనుషులు మారచ్చు, సంబంధాలు సంబంధ బాంధవ్యాలన్నీ దూరం అవ్వచ్చు, అన్నీ మన తప్పు కాదు. కానీ వీటన్నిటినీ తట్టుకునేది శక్తి, ఆలోచన మనలో ఉంటుంది. తట్టుకునే విధానం అంతా మన చేతిలోనే ఉంటుంది. పరిస్థితులు బాగోలేనప్పుడు అండి మనం కొన్ని తప్పులు చాలా చేస్తాం, అందరం చేస్తాం. వీళ్ళు చేస్తారు వాళ్ళు చేయరు అని మట్టుకు ఎవ్వరూ అనడానికి లేదు, అందరం చేస్తాం. ఏంటి తప్పులు? ఒక్కరిని నిందిస్తాం, వాళ్ళ వల్ల అయింది, వీళ్ళ వల్ల అయింది, మనకు అందుకే మన జీవితంలో నష్టం, ఎన్నో మాటలు వాళ్ళని అంటాం. లేదు అంటే మనం అది చేస్తాం, మన మీద మనం ద్వేషం పెంచుకుంటాం, చీ నా జీవితం ఇంతేనే, ఇలా అయిపోయాను అలా అయిపోయింది అనుకుంటూ ఉంటాం. నా జీవితం అయిపోయింది, నా జీవితం అయిపోయింది అని చేతులు ఎత్తీయడం, ఇంకేం మాట్లాడకపోవడం, ఊరికి డల్గా అయిపోవడం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, నానా రక సమస్య రకాల సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటాం. కాబట్టి ఎప్పుడూ కూడానండి ఇవి చేయడం వల్లే మన జీవితం మరీ కష్టాల్లో ఊబిలోకి వెళ్ళిపోవడం మొదలెడుతుంది అనమాట. అంటే మనకి వ్యతిరేక దిశగా మన జీవితం సాగుతూ ఉంటుంది. ఎందుకంటే అండి ఇవేవి పైన ఇలా అనుకున్నవేవి మన పరిస్థితిని మార్చలేవు, మన మనసుని మాత్రం బలహీనంగా చేస్తాయి.
మన మనసును మార్చవు. ఎందుకంటే ఇంక వ్యతిరేకంగా మనం నెగిటివ్గా ఆలోచించినప్పుడు నెగిటివే ఉంటుంది బుర్రలోని, దాంతో మనసు కూడా బలహీనమైపోతుంది. ఎప్పుడైతే మనసు బలహీనమైపోతుందో అప్పుడే ఓడిపోవడం మొదలవుతుంది. ఇది కష్టం కాదు, ఇది మటు గమనించండి తప్పకుండాను. ఇప్పుడు ఎలా ఉండాలి? ఇలా ప్రయత్నం చేయండి. మనకి బలహీనంగా ఉంది, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయన్నప్పుడు, మీ మనసు బలహీనమైనప్పుడు సిద్ధంగా ఉండాలి. అందరికీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అందరికీ చెప్పుకోవడం వల్ల మనకు అవమానాలు తప్ప ఎవరూ ఆర్చేది తీర్చేది లేదు. మన మనసులో నిలబడితే చాలండి, మనసులో ఉంచుకుంటే చాలు. అప్పుడు మనం అంటే చిన్న చిన్న విషయాల మీద బాగా దృష్టి కేంద్రీకరించాలి. దృష్టి పెట్టుంటే చాలు, పెద్ద పెద్ద వాటికి పరిగెట్టకండి. ఎందుకంటే ఇలాంటి టైంలో చిన్న పనులు చేయడమే చాలా సక్సెస్ సాధించడం చాలా కష్టం. పెద్ద పనులు టార్గెట్ పెట్టుకున్నాం అనుకోండి, ఫెయిల్ అయిపోతే ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, ఇంకా సమస్యల్లో ఊబిలో చిక్కుకుంటాం. అంటే ఆ రోజు మీ మూడు బట్టి, మీ మీ పరిస్థితి బట్టిను, ఈరోజు నేను ఏం పని చేయగలను, ఎలా ఉండగలను, ఈ పని సక్సెస్ సాధించగలనా లేదా అన్నది ఆలోచించండి. చాలా ముఖ్యం ఇది మటుకు. ఈ ఆలోచన అన్నది చాలా చాలా ముఖ్యం. విలువను మనం గుర్తుపెట్టుకోవాలండి. పరిస్థితి చెడ్డదవ్వచ్చు, మనం చెడ్డవాళ్ళం అవ్వం. పరిస్థితి బట్టి మనం అలా కనిపిస్తాం, అలాగా తయారవుతామేమో కానీ ఒరిజినల్గా మనలో అంత చెడ్డతనం ఉండదు అసలు. దేవుణ్ణి ఎప్పుడూ నిందించకండి. దేవుడు నాకు ఇలాగే చేస్తున్నాడు, నాకు ఎందుకు ఇలా శాపం తగిలింది, ఇలా రకరకాలు అనుకోండి. ఇది దేవుణ్ణి నిందించకండి. ఈ టైంలో నాకు ఈ శిక్ష పడింది అనుకోండి, అంతే. దేవుణ్ణి ఎప్పుడూ నిందించకండి, నాకు ఈ శిక్ష వేశాడు, ఇలా చేశాడు, అలా చేశాడు. ఎందుకంటే ఈ టైం మీకు ఎలాంటిదంటే, మీలో ఎంత బలం ఉందో పరీక్షించుకొని మిమ్మల్ని మీరు నిలబెట్టుకుందుకి బయటికి ఆ బలాన్ని తీసే సమయం కాబట్టి దేవుడు మీకు పరీక్ష పెట్టాడు, మీరు బయటికి రావాలి అని చెప్పి మీకు శక్తి, ఆ శక్తి కూడా అతనే ఇస్తాడు. అంతేగాని దేవుడు శిక్షించాడని ఎప్పుడు అనుకొని అతని మీద నిందలు వేయకండి. ఎగ్జాంపుల్ అండి, ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి ఏదో తెలియని జబ్బు వచ్చింది, చాలా జబ్బు పడ్డాడు, చాలా కష్టాలు ఎదుర్కొన్నాడు. ఒకప్పుడు బాగా డబ్బు ఉన్నవాడు. ఈ జబ్బు వచ్చిన తర్వాత చాలా సమస్యల్లో కూరుకుపోయాడు, డబ్బు లేదు, ఏమీ లేదు. అక్కడ ఆ ఊర్లో వాళ్ళందరూ ఏంటంటే అతన్ని దూరం పెట్టిస్తారు. దూరం పెట్టేసరికి ఇతనేమనుకుంటాడు, ఇది నాకు చివరి దశ అని వాళ్ళు అనుకుంటున్నారేమో, నేను అనుకోవట్లేదు, ఇది నన్ను నేను పరీక్ష పెట్టుకొని పైకి గెలిచే దశ, మళ్ళీ నా కొత్త దశ మొదలవుతోంది అని అతను అనుకున్నాడు. నా కొత్త దశను నేను తయారు చేసుకోవాలనుకున్నాడు. తర్వాత కొన్నాళ్ళకి జీవితం మారిపోయింది. పట్టుదలతో తన్ని తను నిలబెట్టుకొని ఒకళ్ళతోటి హెల్ప్ అందకుండా తనే చేసుకున్నాడు. అతని జీవితం చాలా పూర్వ వైభవం అంతా మళ్ళీ తిరిగి వచ్చింది. ఎందుకంటే అతని పరిస్థితులతో పోరాడలేదు, తన మనోబలాన్ని నిలబెట్టుకున్నాడు, తన మీద తన నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. తన మనోబలంతో పోరాడి తన మనోబలాన్ని నిలబెట్టి తన పూర్వ వైభవాన్ని మళ్ళీ సంపాదించుకున్నాడు. చూసారా, అది మనకు కావాల్సిందంటే మనోబలం కావాలి. అండి ఇవాళ వీడియో. ఈ వీడియోలో మన మనోబలం ఎంత బాగుంటే ఎట్టి పరిస్థితుల్లోనే మనం ఎదుర్కోగలము, ఎలా మనం ఆలోచించే విధానంలోనే వీటిలో ఉంటుంది. అది మీరు అందరూ అనుకోవచ్చు, ఇవి ఎవరికి తెలియవని చెప్తారు, అందరికీ తెలుస్తాయి.
కానీ ఆ టైం వచ్చినప్పుడు మనకి తెలిసిన విషయాలు మనం మర్చిపోతాం. ఎవరన్నా చెప్పినవి కానీ, ఇలా చదివినవి కానీ, విన్నవి కానీ ఉంటే మన బుర్ర అప్పుడు షార్ప్గా పనిచేస్తుంది. ఫలానాప్పుడు వాళ్ళు ఇలా చెప్పారు కదా, మనం ఇలా ఉందామని ప్రయత్నం చేస్తాం, జీవితంలో నెగ్గుకొస్తాం. చూసారా ఎంత మంచి వీడియో ఇవాళ. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో అంతా వినండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. మీ జీవితం మీకు అనుకూలంగా లేదనుకోండి, కొన్ని గుర్తుపెట్టుకోండి. కానీ మన మీద మన నమ్మకం కోల్పోయాం అనుకోండి, మనల్ని మనం కోల్పోతాం. కాబట్టి మన మీద నమ్మకం మనం పెట్టుకోవాలి. బలమైన వాళ్ళం, ఈ దశ కూడా దాటిపోగలం అని మన మీద మనం నమ్మకం పెట్టుకున్నాం అనుకోండి, ఇంకే సమస్య ఉండదు. ఎంతో సంతోషకరమైన జీవితాన్ని వచ్చిన ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎదురు తిరుగుతాయి జీవితంలో, ప్రతి మొదటి నుంచి లాస్ట్ చివరి దాకా వస్తాయి. వాటిని ఎదుర్కొనే శక్తి, ఆలోచన మనకు ఉన్నాయి కదా, దాంతో మన సమస్యలు పెద్దగా కనిపించవు, చాలా చిన్నవిగా కనిపిస్తుంటాయి. ఎలా ఉందండి వీడియో? కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.